ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం DECEMBER పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీకు ఒక సూచన, అది త్వరలో సంవత్సరం మారుతోంది, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరంలో మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, విద్య, ఉద్యోగం, వివాహం, ఇల్లు కొనుక్కోవడం, ఆరోగ్యపరమైన విషయాలు, ఇలాంటి అనేక విషయాలు ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను, పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం, త్రీ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. అనుకూల ఫలితాల కోసం కొంచెం ఎదురు చూడాలి. మీరు ఏదైనా పని తలపెట్టినట్టయితే ఆ పని జరగడానికి కొంత బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది, డబ్బు ఖర్చు పెట్టి చేసే పని ఉంటుంది, సహాయంతో చేసే పని ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరైనా సహాయం, మాట సహాయం చేయడం, ఇలాగ ఏదైనా సపోర్ట్ చేస్తే పని పూర్తి అయిపోతుంది. ఈ సమయంలో మీకు మీరు చేసే పని తప్ప పక్క వాళ్ళ సపోర్ట్ అనేది పెద్దగా ఉండదు. డబ్బు ఖర్చు పెట్టి చేసుకోవాలి ఏ పని చేసినా కానీ. మీరు చేసే పనుల్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ వీటిల్లో ఏదైనా స్టెప్ తీసుకుంటే, ఏదైనా చేయాలనుకుంటే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఎప్పటిదాకా వెయిట్ చేయాలంటే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులకి వెయిట్ చేయాలి. ఇరవై రెండు ఇరవై మూడు తర్వాత మూమెంట్ వస్తుంది. అప్పటిదాకా స్తబ్దంగా సామాన్యంగా కాలం సాగిపోతూ ఉంటుంది అప్పటిదాకా. ఇంకా మీకు కొన్ని మనసుని గాయపరిచే సంఘటనలు కొన్ని బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉంటాయి. అంటే ఇంతకుముందు వచ్చిన కొన్ని ఫెయిల్యూర్స్, ఇలా చేయడం వల్ల ఫెయిల్ అయ్యాను నేను, ఇప్పుడు మళ్ళీ ఫెయిల్ అవుతానేమో అనేటువంటి ఆ భయం వెంటాడి మిమ్మల్ని ధైర్యంగా ముందుకు పోనీయకుండా తొక్కి పెడుతూ ఉంటుంది. గతంలో జరిగిన చేదు అనుభవాలు, కొన్నిసార్లు మాటలు పడడం కానీ, అవమానాలు ఎదుర్కోవడం కానీ, ఇలాంటి సంఘటనలు కొన్ని ఏవైతే ఉంటాయో వాటి మూలంగా మీరు కొంత చేదు అనుభవాలు దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు రిపీట్ అయితే బాగోదేమో అని కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గడం మూలంగా మీకు డిలే అవుతుంది తప్ప వేరే ఏం కాదు. మీ కాన్ఫిడెన్స్ మీరు పెంచుకోండి, సక్సెస్ వస్తుంది, బాగుంటుంది, కంగారు పడక్కర్లేదు, మూమెంట్ వస్తుంది. కొంచెం ఒక నాలుగైదు రోజులు మాత్రం డిలే ఉంటుంది అంతే. తర్వాత మీకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల తర్వాత మీకు మూమెంట్ వస్తుంది, బాగానే ఉంటుంది. ఏదైనా అప్పు గురించి కానీ లోన్ గురించి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సక్సెస్ అవుతాయి. ప్రాపర్టీస్ పంచుకోవడాలు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో అంతా అనుకూలంగా ఉండదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ నైన్ ఆఫ్ కప్స్ బాగుంది. Present, six of wands, future, two of cups. మీకు మళ్ళీ ఏదో చెప్తుంది, గతంలో బాగానే ఉంది, ప్రశాంతంగానే కాలం గడిచింది. ప్రస్తుతం వస్తే ఏదో అయ్యిందా అంటే అయ్యిందన్నట్టుగా ఉండదు తప్ప పెద్దగా సాటిస్ఫాక్షన్స్ ఉండవు వర్క్లో, చేసే పనుల్లో దేంట్లోనూ కూడా. ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రం కొంత మూమెంట్ ఉంటుంది. ఇరవై రెండు దాకా స్తబ్దంగా ఉంటుంది. ఇరవై రెండు నుంచి కొంచెం స్పీడప్ అవుతుంది మీకు పనులన్నింటిలోనూ కూడా, చేసే ఆలోచనలో కానీ ప్రయాణాల్లో కానీ దేంట్లోనైనా కానీ యాక్టివ్ మోడ్లోకి వస్తారు. అప్పటిదాకా కామ్గా ఉంటారు, పెద్ద యాక్టివ్గా ఉండరు. ఇరవై రెండు ఇరవై మూడు నుంచి బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో సహాయం లభిస్తుంది, మాట సహాయం ఉంటుంది, చేత సహాయం ఉంటుంది. అయితే అది కండిషనల్ సపోర్ట్ అయితే మీరు తీసుకోవడం ఆలోచించండి. అంటే ఇప్పుడు మీకు ఇది ఇచ్చాం కదా ఫ్యూచర్లో నాకు ఏదైనా ఇస్తారా అనే అలాంటి కండిషనల్ సపోర్ట్ ఏదైనా ఉంటే ఒకసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి డబ్బులు అప్పులు తీసుకునేవి చేయకుండా కొంచెం వెయిట్ చేయండి ఫ్యూచర్లో. అంటే ఫైనాన్షియల్ కమిట్మెంట్లో కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది, అది జాగ్రత్తగా ప్లాన్ చేసి చేసుకోండి, తొందరపడకండి దేనికి కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు లేవు, గౌరవం పొందుతారు, ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా ఆర్నమెంట్స్ కొనుక్కునే అవకాశం ఉంటుంది, ఆర్థికమైన లాభాలు ఉంటాయి, కుటుంబ వృద్ధి జరుగుతుంది, అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా కూడా గౌరవం పొందుతారు, చాలా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎటువంటి చిక్కులు సమస్యలు ఏమీ ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది, సక్సెస్ వస్తుంది ఉద్యోగంలో. మీరు వేరే వాళ్ళు చేయలేని వర్క్ మీకు ఇస్తే ఆ వర్క్ మీరు చేసి చూపిస్తారు. మీకుండే ఎక్సెస్ స్కిల్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. గుర్తింపు గౌరవం వస్తుంది, అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు చేసే వర్క్ ప్లేస్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం, వాళ్ళు మీకు సరెండర్ అవ్వడం, వాళ్ళు దొరికిపోవడం చేసి మీరు మీ శత్రువుని గుర్తించడం విజయం సాధిస్తారు, మీరు బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు పెద్దగా ప్రయత్నం చేయరు, చివరిలో ఏదైనా ప్రయత్నం చేసినా కానీ ఆ వచ్చిన ఆఫర్ పెద్దగా మీకు నచ్చక మీరు తీసుకోరు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ బాగానే ఉంటుంది, కానీ తొందరపడద్దు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలి, కొత్త పార్ట్నర్ ఏమైనా తీసుకోవాలి, కొత్త ప్లేస్లో ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి లాభ నష్టాలు అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తప్ప తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. తొందరపడకండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? ఫైవ్ ఆఫ్ కప్స్, పెద్దగా మీకేమీ ఆర్థికంగా మార్పులు ఏమి ఉండవు. ఉందని సంతోషం ఉండదు, లేదని విచారం ఉండదు, నడిచిపోతూ ఉండదు అలాగా తప్ప మీ పెద్దగా మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీరేం దృష్టిలో పెట్టుకోరు, మీ మనసులో మీకు ఆలోచన రానియరు. ఈ పదిహేను రోజులు నడుస్తూ ఉంటుంది అంతే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Knight of swords. ఏం పర్వాలేదు. మీకు ఎవరికైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంది చేయించుకోండి. జనరల్ చెకప్లు కానీ ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఏదైనా సమస్య వచ్చే అవకాశం ఎలా ఉంటుందంటే, ఇంత ముందరే మీరు ఏమైనా పడి దెబ్బ తగిలింది, తగ్గిపోయింది, పెయిన్స్ అని తగ్గిపోయింది, మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళీ దెబ్బ తగలడం, మళ్ళీ పెయిన్ రావడం జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్. గెట్ టుగెదర్లు ఉంటాయి, ఫంక్షన్స్కి వెళ్తారు, జాయ్ఫుల్ వాతావరణం ఉంటుంది, కుటుంబంలో పండగ వాతావరణం, సందడి వాతావరణం ఉంటుంది, మీకు బాగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. అదే మీకు ముఖ్యమైనటువంటి సంఘటన. ప్రశాంతంగా పదిహేను రోజులు మీ ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ముఖ్యంగా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో కొంచెం అనుకూల వాతావరణం ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? High priestess. మీ కష్టాన్ని మీరు తెలియచేయండి. మిమ్మల్ని ఓ మెషిన్ లాగా, ఒక అన్పెయిడ్ సర్వెంట్ లాగా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. భార్య అంటే ఒక పేమెంట్ లేని సర్వెంట్, ఏం ఇవ్వక్కర్లే, ఎవరి కోసం చేస్తుంది అంటే కొంతమంది ఆడవాళ్ళు చూసే లక్షణం కొంతమంది మగవాళ్ళకు ఉంటుంది. మీ విలువ వాళ్ళు తెలియజెప్పాలి. అలా మీ ఇంట్లో ఎవరైనా ఉంటే, మిమ్మల్ని ఎవరైనా అలా ట్రీట్ చేస్తూ ఉంటే, లోకుగా చూస్తే నువ్వు లోకుగా చూడొద్దు, నీ ఆలోచన మార్చుకోవాలి, తప్పిది అని చెప్పి ఖరాఖండిగా మొహమాటం లేకుండా చెప్పడం ప్రాక్టీస్ చేయాలి. మీరు మీరు మౌనంగా ఉంటే మాటలు పడుతూనే ఉంటారు. మౌనాన్ని వదలండి, మీ మనసులో ఉండే ఉద్దేశాన్ని భావాల్ని చెప్పండి. లేకపోతే మీరు అలా కామ్గా అలా డల్గా నడుస్తూ ఉంటుంది అంతే. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? ప్రత్యేక సూచన ఏంటి? జస్టిస్. ప్రత్యేక సూచన అంటే మీకు ఏమీ లేదు. న్యాయంగా మీకు వచ్చేదని వస్తూ ఉంటే నడిచేది నడుస్తూ ఉంటుంది మీకంతా. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. చిత్ర నక్షత్రం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు తర్వాత మూమెంట్ ఏదైనా వస్తుంది. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే తెలియకుండా ఏదో తెలియని అడ్డంగా ఉంటుంది, తర్వాత మీకు మూమెంట్ వస్తుంది. మీకు రకరకాల కోరికలు ఉంటాయి, ఇలా చేయాలి అలా చేయాలి, మీకు రకరకాల ఆలోచనలు ఉంటాయి అనేక రకాలుగా. కానీ దానికి సంబంధించిన మూమెంట్ ఏం చేయాలి మీకు అర్థం కాక కొంత అయోమయంలో ఉంటారు. మీకు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు తర్వాత మీకు కొంత మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళు ఫుల్ ప్యాకప్ అయిపోయి ఉంటారు, బిజీ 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 అయిపోతారు. మీ గురించి మీరు ఆలోచించే టైం కూడా మీకు ఉండదు, అంత టైట్ టైట్ షెడ్యూల్ మీకు నడుస్తూ ఉంటుంది. పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇరవయో తారీఖు తర్వాత నుంచి మీకు బాగుంటుంది, కోరుకున్న వాతావరణం పొందుతారు, బాగుంటుంది, అన్ని రకాలు కూడా జాయ్ఫుల్గా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ పదిహేను రోజులు పూర్తిగా హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఉండవు. కుటుంబ సభ్యులతో కలిసి హాయిగా ప్రయాణం చేస్తూ ఉంటారు, హ్యాపీ లైఫ్ ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. పరిహారం అనేది చేసుకోవాలి. చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? The world. మీరే పరిహారం అక్కర్లేదు, మీరు ప్రశాంతంగా ఉండండి, అన్ని మూమెంట్స్ వస్తాయి, అన్ని పనులు అవుతూ ఉంటాయి, మీ ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి?
Three of pentacles. ఏదైనా దానం ఇవ్వండి. వీలైతే పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఏదో ఒక రోజు పెరుగు దానం ఇవ్వండి. పెరుగు కానీ పాలు కానీ దానం ఇవ్వండి. మీరు మట్టి కుండలో వేస్తారా, స్టీల్ దండ దిండలు వేస్తారా, మీ ఇష్టం. దానం ఇస్తే చాలా బాగుంటుంది మీకు. ప్రత్యేక పూజలు అంటే ఏం అక్కర్లేదు. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Nine of pentacles, nine of swords. నవగ్రహ దేవాలయం ప్రదక్షిణాలు చేయండి. ఒకసారి నవగ్రహాలు ఒకసారి ప్రదక్షిణాలు చేస్తే చాలు. మీరు పుట్టిన నక్షత్రం కానీ పుట్టిన వారం కానీ, ఏదంటే ఆదివారం సోమవారం ఏం వారం పుట్టారో చూసుకుని ఆ రోజు ప్రదక్షిణాలు చేయండి చాలు. అంతకంటే ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మొత్తం మీద సామాన్యంగా ఉంది, పర్వాలేదు. కొన్ని విషయాల్లో బాగానే ఉంటుంది, గౌరవప్రదంగానే ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.